నమస్తే అండి. ఈరోజు మంగళవారం రాజారాంపల్లె అంగడి ఇది. ఇది గొడ్లు, బర్రెలు, ఎడ్లకు సంబంధించినటువంటి అంగడి. మనం ఈ వారం మరి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది మనం చూద్దాం. అంగడి చూసుకుంటే మాత్రం బ్రహ్మాండంగా సాగుతుంది. ఎక్కడే వ్యాపారాలు వ్యాపారస్తులు అక్కడనే వ్యాపారాలు చేసుకుంటున్నారు. మనం ఒకసారి తిరిగి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ఇంత మంచిదేనా? ఏం తీసుకొచ్చినావు? ఆవు తీసుకొచ్చినట్టున్నావుగా. ఎట్లా దాని రేట్ ఎట్లా చెప్తున్నావు మరి? ఇరవై ఎనిమిదా? ఇరవై ఎనిమిది. తల్లి పిల్ల రెండా? తల్లి పిల్ల రెండు మంచిగా పాలిస్తుందా? ఓకే. అన్ని ఆవులు తీసుకొచ్చిర్రు. పిల్ల తల్లి ఎట్లా దానికి రేట్లు చెప్తారు? రేట్ ఎట్లా అన్న దీనికి?
నలభై వేలు చెప్తున్నా.
నలభై వేలా? నలభై వేలట. ఎవరు?
ఇందారం ఇందారం
ఇందారం నుంచి పట్టుకొచ్చిండు ఒక పెద్ద ఆవునైతే పిల్ల తల్లితోటి. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇది?
నెల రోజులు అయితే
నెల రోజులు అవుతుంది. నలభై వేలు చెప్తుండు. మంచిగా పాలు ఎంత ఇస్తుంది? ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
మూడు లీటర్లు ఇస్తాయి పొద్దున.
మూడు లీటర్లు ఇస్తుందా? ఓకే, నీ నెంబర్ ఉంటే చెప్పు ఒకసారి.
Eight double zero double eight one seven one double zero.
Okay, ఇంటికి కూడా వెళ్ళొచ్చు, అక్కడ కూడా అమ్ముతాడు. అవైలబుల్లో ఉంటే ఇట్లా ఎవరన్నా ఉంటే వెళ్ళొచ్చు. ఇందారం మండలం ఏమవుతుంది?
Jaipur Jaipur Jaipur
Jaipur మండలం అట. ఓకే, ఇది ఒకటే తీసుకొచ్చినా ఇంకేమైనా తీసుకొచ్చినావా?
తెచ్చినా కానీ పోయినాయి.
అమ్ముడు వేనాయా? తొందరనే వేనాయి. ఓకే, ఆవు మంచిగా ఉంది. ఎట్లా మరి ఎట్లా చెప్తున్నావు రేటు?
తొంభై ఐదు ఒకదాని తొంభై.
తొంభై ఐదా? జతకు జతకు తొంభై ఐదా? ఊరు సవారు ఎట్లా? ఏ ఊరు?
కన్నపల్లి.
కన్నపల్లి నుంచి అయితే తీసుకొచ్చిండు నాలుగు ఎడ్లు. జతకు తొంభై చెప్తాడు, తొంభై ఐదు చెప్తాడు. ఎంత చెప్తావు లాస్ట్కు?
తిరుపతి అయినా
కన్నపల్లి అట ఇల్లది. నాలుగైతే తీసుకొచ్చిండు, మరి తొంభై ఐదు చెప్తాడు. లాస్ట్కి ఎంతవరకు ఇస్తావు?
తొంభైకి ఇస్తాడు పో. తొంభైకి
తొంభైకి ఇస్తావా? మంచిగా అన్నిటికీ పోతాయా?
ఏ పని కనగడుతుంది చాలా.
ఏ పని అంటే ఆ పనికి పోతాయి కాసు. మరి నీ ఎట్లా పోతాయి? నీ ఎంత చెప్తున్నావు రేటు?
లక్ష
లక్ష చెప్తున్నావా? అంటే మూడింటికా?
రెండు
రెండింటికి లక్షనా? అబ్బా, నీ బాగా పెద్ద అయితే నీ ఇంకా అవిటికన్నా ఎక్కువ సవారు ఎట్లా అన్నట్టు.
అంతే చేతి పని పోయేది.
ఏ ఏం పేరు నీ పేరు?
ఇట్ట మళ్ళీ కన్నెపల్లి
ఏ ఊరు? కన్నెపల్లి. అంతా కన్నెపల్లికి సంబంధించిన కన్యాలు ఉన్నారు ఈడ.
కన్నెపల్లి ఇదంతా
అంతా ఏరియా అంతా కన్నెపల్లి. మరి అక్కడ అంగడి తయారు చేస్తే అయిపోగా
ఎన్నూరు కూడా మేము పోతున్నా అంగడాడ.
అంతా మీరు అత్తనే అంగడి. మంచిగా ఉన్నారు బిజినెస్ అయితే పరంగా బాగా కన్నెపల్లి నుంచి వెళ్ళి. ఓకే, మొత్తానికి అయితే లాస్ట్ ఇచ్చే రేటు చెప్పు మరి.
అడుగు
చెప్పు, ఒక్కొక్క దానికి రేటు చెప్పుకుంటారా? దీనికి ఎంత?
దానికి యాభై ఐదు,
యాభై ఐదు. ఇచ్చే రేటు
యాభై,
యాభై. అదినికి
అరవై,
ఇచ్చే రేటు చెప్పు. ఇచ్చే రేటు యాభై ఐదు.
యాభై ఐదు.
ఇక సేమ్ దానికి కూడా అదేగా. ఓకే, బాగా రేటు చెప్తున్నావు. ఓకే,
పనికి ఓకే.
పనికి మస్తు పోతాయి అంటున్నావు.
పనికి పోతేనే పైసలు లేకుంటే
ఓ ఓకే, పనికి పోతేనే పైసలు ఇయ్యిర్రి, ఒక వారం రోజులు చూడుర్రి కూడా అంటాడు. మరి కన్నెపల్లి నుంచి అయితే వచ్చిండు. ఓకే, నెంబర్ ఉందా నీ నెంబరు?
అయ్యే
మాట్లాడుకో.
తొంభై ఐదు తొంభై ఐదు అడుగు.
అడుగు తొంభై ఐదు.
పెద్ద మంచి
అయితే ఇరవై నాలుగవ తారీఖు మంగళవారం రాజారాంపల్లి అంగల్లోని గొడ్లు, ఎడ్లు, బర్రెలకు సంబంధించినటువంటి అంగడి. ఈ ఏరియా మొత్తం కన్నెంపల్లికి సంబంధించినటువంటి విలేజ్ గ్రామస్తులే, వ్యాపారస్తులే ఎక్కువ ఉన్నారు. మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? వెంటనే మా YouTube channel jcboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీయేనా ఇవి? ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు? తొంభై ఎనిమిదా? రెండు అన్నిటికి పోతాయా పనికి మంచిగా? ఏయ్ ఓకే. నమస్తే బాపు, ఏం పేరు అన్నా నీ పేరు? బాలన్న. ఏ ఊరు? లక్ష్మీపేట నుంచి వచ్చినావా?
కర్జల్లి
కరిజెల్లి. కరిజెల్లి. ఓకే, ఏం తీసుకొచ్చినావు?
రెండు తెచ్చిండు.
రెండు ఎట్లా తీసుకొచ్చినావు? ఎట్లా మరి రేట్ ఎట్లా చెప్తున్నావు వీడికి?
చెప్పు డెబ్బై చెప్పు. డెబ్బై ఆరు
డెబ్బై ఐదు. ఓకే, డెబ్బై ఐదు చెప్తున్నావు. రెండు ఎడ్లు మరి ఈ వారం అయితే తీసుకొచ్చినావు. లాస్ట్ ఎంతవరకు ఇస్తావు?
డెబ్బై ఇస్తాను.
డెబ్బైకి ఇస్తావు. మంచిగా పనికి పోతాయా మరి? ఓకే, మొత్తానికి అయితే ఇవన్నీ ఇవన్నీ మీ ఉన్నట్టున్నాయి ఇక. దీనికి ఎంత చెప్తాను? మంచిగా ఉంది ఇది. దీనికి ఎట్లా చెప్తున్నావు రేటు? డెబ్బై ఐదు అట. మంచిగా ఉంది ఇది మాత్రం. ఓకే, నెంబర్ చెప్పు ఒకసారి నీది, మెల్లగా చెప్పు.
Nine triple zero nine eight three five nine triple zero nine eight three five six eight.
Okay, ఏ ఊరు?
Gudem Gudem.
Gudem. ఈ నెంబర్కు అడ్రస్ కూడా చెప్పిండు, ఇంటికి కూడా వెళ్ళచ్చు, అవైలబుల్ ఉంటే అక్కడ కూడా అమ్ముతాడు. మనకు చెప్పిన రేట్లే ఫైనల్ ఉంటాయి, ఏ వారం ఆ వారం రేట్లే ఉంటాయి. మనకు రేట్లు కూడా ఎక్కువనే చెప్తారు, ఎందుకంటే వాళ్ళకు బిజినెస్ నడవాలని. మనం అదే ఫైనల్ అనుకోవద్దు, ఏ వారం రేట్లు ఆ వారమే ఉంటాయి.
ఇక్కడనైతే ఈ వ్యాపారస్తుడు ఒక జెర్సీ ఆవులు అయితే తీసుకొచ్చిండు రెండు. మరి జెర్సీ ఆవులకు రేట్లు ఎట్లా ఉన్నాయో చూద్దాం. పిల్ల తల్లులు ఉన్నాయి రెండింటికి. ఈ జెర్సీ ఆవుకు ముప్పై మూడు చెప్తానవా? పిల్ల తల్లా? ఓకే. ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు? నాలుగు ఇస్తుందా? పూటకు నాలుగా? ఓకే. అది కూడా నీదేనా? జెర్సీ ఆవులు పూ ఒక రోజుకు నాలుగు లీటర్లు ఇస్తుందట. పిల్ల ఉన్నది దీనికి. రేట్ ఎట్లా? లక్ష డెబ్బయా? లక్ష డెబ్బై ఆట వీటికి. లక్ష డెబ్బై అయితే చెప్తున్నారు వాళ్ళు. లాస్ట్ ఎంతవరకు ఇస్తారో మరి ఒక బేరం అయితే జరుగుతుంది. ఎట్లా చెప్తారు రేటు? లక్షనా? లక్షనాట వీటికి లక్షనైతే చెప్తారు. మరి ఎడ్లకు గొడ్లకు మరి ఈ ఈ వారం అయితే రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. ఎంతవరకు ఇస్తారు లాస్ట్కు? తొంభై ఐదుకి ఇస్తారా? ఏ ఊరు మీది? రెండు అయితే ఎంతకి ఇస్తారు? రెండు ఒకటే కదా, విడివిడిగా అమ్ముతారా? అట్లా అమ్మరు కదా. ఏ ఊరు మీది? గూడెం నుంచి అయితే వచ్చిర్రు. లక్ష చెప్పిర్రు, లాస్ట్కు తొంభై తొంభై ఐదు వరకు ఇస్తారట. ఒకసారి నేను ఫోన్ నెంబర్ ఉంటే చెప్పు.
Nine double five zero five seven three eight six three.
Okay, ఇంటికి వచ్చినా కూడా ఇస్తారుగా. వాళ్ళకైనా కావాలంటే నెంబర్ ఫోన్ చేసి వస్తారు. రెస్పాన్స్ కానీ యూట్యూబ్ ద్వారా. తెలుసా మా యూట్యూబ్ ఛానల్? చూడలే కావచ్చు ఎప్పుడు. Okay, jcboy atoz vlogs అని ఉంటుంది. A to Z vlogs subscribe చేసుకో. ప్రతి వారం ఈ అంగడికి సంబంధించిన వీడియోలు వస్తాయి. రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది ప్రతి వారం నేను వీడియోలు మీకు అందిస్తున్నాను. నమస్తే బాబు, మనే ఇవి ఎట్లా ఎట్లా చెప్తున్నావు రేటు? ఆవులు మంచిగా పాల కోసం పెంచుకునే ఆవులు ఎట్లా చెప్తాను? ఈ పిల్ల దీందేనా? దాని అవతల పక్క దాందా? ఎట్లా చెప్తున్నా దానికి రేటు?
ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు చెప్తాను. మరి దీనికి
దీనికి ఇరవై రెండు.
దీనికి ఇరవై రెండు, దానికి ఇరవై రెండు. ఇస్తుందా పాలు మంచిగా?
లావని
ఓకే. ఏ ఊరు?
మామిడిపల్లి. మామిడిపల్లి.
మామిడి వేలి నుంచి వెళ్ళి వచ్చిండు ఈ బాబు అయితే. మొత్తానికి ఇరవై రెండు వేలు చెప్తాడు. మంచిగా. ఎప్పుడు ఈనింది అది పిల్ల?
రెండు నెలల. రెండు నెలలు.
రెండు నెలలు అవుతుందా? ఓకే. అమ్ముడు పోతుంది. ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
ఏ చెంబడాన్ని ఇస్తాయి.
చెంబడన్నీ ఇస్తుందానే?
అవును, అంతే. మన అటుకే పెద్దరిగా చెప్పండి.
గంతే గంతే వాస్తవమే.
అర్ధ లీటర్.
గంతే ఉన్నది చెప్పాలి గంతే. అది అందరికి తెలిసిన ముచ్చట. నీ వల్ల ఎక్కువ చెప్పుకుంటే ఏమన్నా వస్తుందా? ఏం రాదు కదా. మరి ఇక నువ్వేం తెచ్చినావు బాబు? ఓకే. వారం అంగడంటే ఇష్టం అన్నట్టు నీకు. ఎప్పుడు పది వారం వస్తావా? ఎట్లా అన్నా వీటికి రేటు? లక్ష ముప్పై ఐదు చెప్తాడు మైసూర్ రేట్లు.
ఇవా ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు అయితే చెప్తున్నావు. మంచిగా ఉన్నాయి రెండు జత అంటే జత లెక్క ఉన్నాయి. ఉరికే వద్ద లెక్కనే ఉన్నాయి. మరి ఉరుకుతాయా?
నాగడిపోతాయి.
నాగలికి పనికి అన్నిటికీ పోతాయి కావచ్చు ఇక. ఎంత ఎంత చెప్తున్నావు
ఇవి
ఈ వీటికి? ఎంత చెప్తున్నావు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. లాస్ట్ ఇచ్చే రేటు చెప్పు ఒకటి.
ఇచ్చే రేటు ఎనభై.
ఎనభైకి ఇస్తావు. ఏ ఊరన్నా మనది?
మన బతికిపోయింది.
బతికపల్లి నుంచి అయితే వచ్చిండు బాపు. మరి ఇక లాస్ట్ ఎనభై వరకు ఇస్తాడట. రెండు ఎడ్లను తీసుకొచ్చిండు, మంచిగా పోతాయట నాగలికి మాత్రం. ఇక ఇప్పుడు సీజన్ అదే కాబట్టి చాలా రేట్లు కూడా ఉన్నాయి ఇక రాజరాంపల్లి అంగట్లో.
నా బాబు నా బాబు
బాబు నీదే ఊరే? మీరు కూడా బతికపల్లె. ఇద్దరు అనుకొని వచ్చిర్రు మంచిగా. వీటికి ఎట్లా చెప్తున్నావు రేటు? వీటికి ఎట్లా చెప్తున్నావు రేటు? తొంభై వేలు. తొంభై వేలు చెప్తాడు రెండు. ఓకే. మీయేనా తాత ఇవి? నాలుగు. ఓకే, మంచిగా ఉన్నాయి. ఎట్లా చెప్తున్నావు రేటు?
ఎనభై తొంభై.
ఈ రెండింటికి ఎనభై వేలు, అవిటికి తొంభై వేలు. ఓకే, మంచిగా పనికి పోతాయా నాగలికి? ఏ ఊరు?
తిరుకొండ మరి తిరుకొండ.
సిరికొండ. ఏం పేరు నీ పేరు?
నా పేరు గోపాలరావు.
గోపన్న. గోపన్న సిరికొండ నుంచి వచ్చిండు. నాలుగైతే తీసుకొచ్చిండు. వీటికైతే ఎనభై వేలు తొంభై వేలు చెప్తుండు జతకు. మంచిగా పోతాయట పనికి. కావాలంటే సిరికొండ కూడా వెళ్ళొచ్చు. ఇవన్నీ సూడి ఆట, సూడి బర్రెలు. మొత్తం అక్కంజలి కరాక ఎలా ఉన్నాయి మరి. అన్నీ ఒక్కరికి సంబంధించిన లేవు, మంచిగా నున్నగా ఉన్నాయి.
ఇది తులసి కదా.
ఎట్లా చెప్తాను వీటికి? ఎట్లా చెప్తారు రేటు?
ఎంత చెప్తున్నాడో
అడగను అడుగురు. ఇది కొంటారా? లక్ష ఐదు అయితే చెప్తాడు. మరి ఇది తొలిసూరు దాట పెయ్య. మంచిగా రాంగా మంచిగా పూసుకుని వస్తారు కాసు, మొత్తం ఆయిల్ పూసుకుని వస్తారు కాసు, నీట్గా కనబడతాయి. అన్నీ ఒక్కరికి సంబంధించినటువంటి బర్రెలు లక్ష పైనే ఉన్నాయి ప్రతి దానికి రేటు. ఈ బర్రెకి ఎట్లా అన్న రేటు? తొంభై వేల తొంభై వేలట. ఇక్కడ ఏది చూసుకున్నా బర్రెలకు లక్ష పైనే ఉన్నాయి రేట్లు. మంచిగా నీట్గా ఉన్నాయి బర్రెలు మాత్రం. ఎన్ని లీటర్లు ఇస్తుందన్నా ఇది? పూటకు ఐదు ఇస్తుందా? ఒక రోజు పది లీటర్లు ఇస్తుందట ఈ బర్రె. ఇది ఏం దేనికి సంబంధించిన బర్రె? జాప్రా, జాప్రానట. మనం ఇంకా తెలుసుకుందాం రేట్లు. జాప్రానట, జాప్రాకు సంబంధించినటువంటి బర్రెలు. ఎట్లా ఏ పడి చెప్తున్నావు ధర? ఏమున్నా ఈసారి అంత గంతేనా? ఓకే, ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తాడు. మరి ఇది మరి లాస్ట్ ఎంత వరకు ఇస్తావు? ఇరవై ఐదుకి ఇస్తావా? ఇరవై ఐదుకి ఇస్తాడట. ఇది ఎన్ని రోజులు అవుతుంది నేను ఆడిపిల్లనేనా? ఓకే, పాలు ఇస్తుంది ఏమన్నా? లీటర్ అయితే ఇస్తుంది. లీటర్ నర ఇస్తుందా? ఓకే, మంచిదే ఆవు. మరి లీటర్ నర ఇస్తుంది అంటే బాగా దండి ఇస్తుంది. ఇవన్నీ నువ్వేనా? అవి అవి వేరేనా? ఓకే, అందరు ఒకటే వెంకటాపురం. మరి ఎట్లుంది వ్యాపారం, మంచిగా ఉందా? అత్త
కొండ కట్టుకుపోతారు. కొండ కట్టుకోవాలి.
అంతేనా? ఇప్పుడు ఇవిటే సీజనే కానీ రేట్లు బాగానే ఉన్నాయి ఇక. మరి పెరిగినాయి, తగ్గినాయా? ఏ అన్ని లక్ష పైన చెప్తారు ఎడ్లకు. అంతేనా? ఓకే, చాలా మంది అయితే వస్తారు. ఒక మీదేవరే బాబు? మీది ఎక్కడ ఎవరైనా? ఏమన్నా అమ్మడానికి వచ్చిరా కొనడానికి వచ్చిరా? అమ్మడానికి వచ్చిరా. మరి ఏవి ఉన్నాయి? పోయినాయి అమ్ముడు పోయినాయా? ఏ బర్రె అదేనా? ఎంత అమ్మినావు?
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది వేలకైతే అమ్మినావు. లాభమా నష్టమా?
ఇక లాభం అంటే
కైకిల మందం అయితే వచ్చినాయి, ఎంతో కొంత అయితే రావాలి వచ్చినందుకు అంగడి. మరి ఇక ఓకే. మీయేనా బర్రెలు? ఎట్లా రేటు? రేటు ఎట్లా? తొంభై ఐదు దీనికి. తల్లి పిల్ల రెండా? తల్లి పిల్లనట తొంభై ఐదు అట. ఇది కూడా మీదేనా? దీనికి ఎట్లా రేటు? దీనికి లక్షనాట. ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు? పాలు ఎంత ఇస్తుంది? ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు? పొద్దు మాపు ఏడు ఇస్తుందట. ఇది ఐదు ఇస్తుంది. ఓకే. పిల్ల తల్లులు మొత్తం బర్రెలు. ఏ ఊరు మనది? వెల్గనూరు నుంచి వచ్చిండు. ఓకే. వీటికి ఎట్లన్నా రేటు? రేటు ఎట్లా వీటికి? రేట్ ఎంత చెప్తాను? లక్ష ముప్పై చెప్తున్నావా? మంచిగా ఉన్నాయి పెద్ద ఎడ్లు. లక్ష ముప్పై ఆట వీటికి. ఏ ఊరు మీది? బతకపల్లి. ఎట్లా అన్న రేటు వీటికి? లక్ష నలభై చెప్తాడు. మంచిగా ఉన్నాయి పెద్ద ఎడ్లు. మరి ఇవి లక్ష నలభై ఐదు చెప్తాడు. ఏ ఊరు బాబు మనది? ఎల్లారం. ఎల్లారం నుంచి వచ్చిండు. లక్ష నలభై చెప్తాడు. మరి లాస్ట్ ఎంతవరకు ఇస్తావు వీటిను? లక్ష ముప్పై అయితే ఇస్తావు. ఓకే. ఫోన్ నెంబర్ ఇట్లా ఉందా? సెల్ నెంబర్ ఇట్లా చెప్పు ఒకసారి. Nine six seven six seven six one three four zero. ఈ నెంబర్ కూడా ఫోన్ చేయవచ్చు. ఎల్లారం నుంచి వచ్చిండి బాపు. లక్ష నలభై చెప్తాడు. లాస్ట్ లక్ష ముప్పై వరకు ఇస్తాడట. ఓకే. ఎట్లయితే మంచిగా పెద్దయి. మీ ఇవి ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను? లక్ష పదిహేను అట. ఎవరు? కన్యాపల్లి నుంచి అయితే వచ్చిండు. లక్ష పదిహేను వేలు అయితే చెప్తాడు. ఓకే. లాస్ట్ ఎంతవరకు ఇస్తావు? లక్ష పదికి ఇస్తావు అంటావు. కన్యాపల్లి అట వీళ్ళది. మంచిగా ఉన్నాయి చూడడానికైతే.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వారం ఎడ్లకు సంబంధించినటువంటి అంగడి రేట్లు అయితే ఇట్లా ఉన్నాయి. మరో వారం మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి J C boy A to Z vlogs.